Hello, hi friends, welcome to my our channel Car Driving and Tips and Tricks. Friends, నేను ఇప్పుడు ట్రాఫిక్లో ఉన్నాను. సిగ్నల్ పడింది. ఆ సిగ్నల్ కాడ వెయిట్ చేస్తున్నాను. చూడొచ్చు, మనం ఎప్పుడైనా కానీ సిగ్నల్ అయిపోయిన తర్వాత బండి మూవ్ చేసే ముందు ఖచ్చితంగా మనం మిర్రర్స్ అనేది ఎప్పుడైనా చెక్ చేసుకోవాలి. రైట్ హ్యాండ్ మిర్రర్లో చెక్ చేశాను. ఎప్పుడైనా కానీ మళ్ళీ జడ్జిమెంట్ అనేది లెఫ్ట్ జడ్జిమెంట్, రైట్ జడ్జిమెంట్ ఖచ్చితంగా ఫాలో కావాలి. అవి చూసుకోవాలి ఖచ్చితంగా మనం. మళ్ళీ మనకు లెఫ్ట్ సైడ్ మిర్రర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం లెఫ్ట్ సైడ్ మిర్రర్స్ కన్నా చెక్ చేసుకొని వెళ్ళాలి. అలాగే కొంతమంది వ్యక్తులు ఇట్లా లైన్ క్రాస్ అయ్యి మరీ రోడ్డు మీదకి వచ్చి ఉంటారు. ఇట్లా ఉండడం చాలా వరకు ప్రమాదం జరుగుతుంది. మనం ఎప్పుడైనా కానీ అలాంటి తప్పులు చేయొద్దు. అలాగే మనం ఒకటే లైన్లో పెట్టుకోవాలి. వెహికల్ అనేది మనం డ్రైవ్ చేసేటప్పుడు ఒక లైన్ పెట్టుకొని మనం డ్రైవ్ చేయాలి. అలాంటప్పుడు మనకు ఎలాంటి ప్రమాదం జరగదు. చాలా చక్కగా పోవచ్చు. మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనం ఎప్పుడైనా కానీ ఒక లైన్లో పోవాలి. అలాగే మనకు లెఫ్ట్ అండ్ రైట్ మిర్రర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సిటీలో డ్రైవ్ చేసేటప్పుడు మనం ఎప్పుడు ప్రతి 3 నిమిషాలకు ఒకసారి మనం ఖచ్చితంగా చెక్ చేయాలి. అప్పుడే మనం చాలా చక్కగా డ్రైవ్ చేయొచ్చు. మనకు ఎలాంటి ప్రమాదం ఉండదు. అలాంటప్పుడు చాలా సేఫ్గా మనం రీచ్ అవుతాము. అలాగే ముందు వచ్చే కొంతమంది చూడొచ్చు మీరు, ముంగల వెహికల్స్ అనేది ఇంత ట్రాఫిక్లో ఉన్నా కానీ వ్యక్తులు అనేది సడన్గా వస్తుంటారు. చూడొచ్చు, ఈయన అతను రోడ్డు క్రాస్ చేస్తున్నాడు. మనం అలాంటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి. ట్రాఫిక్లో ఎప్పుడైనా కానీ స్పీడ్ అనేది వెళ్ళొద్దు. మనం ముందు చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే ముందు ఉన్న కార్, ఇన్నోవా కార్ చూడొచ్చు మీరు. ఇక్కడ డిక్కీ ఉంది కదా, ఆ కార్ డిక్కీ మన కార్ యొక్క బానెట్ అనేది ఎడ్జి సమానంగా ఉంటే ముందు ఉన్న వెహికల్కి మన వెహికల్కి 3 ఫీట్ల గ్యాప్ అనేది ఉందని తెలుసుకోవచ్చు ఇలా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.